బాబాయ్ మీ పేరు?
నా పేరు ఆనందరావు అండి.
ఎట్లా ఉంది?
చిన్నకాకాని నుంచి మారుతున్నాను.
ఏం బాబాయ్, ఏదైనా సమస్యతో వచ్చారా మీరు జనవాణి కార్యక్రమానికి?
ఇది మా భార్య బాగా కదండి, ఏదైనా సార్ ఆర్థిక సహాయం చేస్తారని వచ్చామండి.
బాబాయ్, మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారు, మీ ప్రాబ్లమ్ ని తీరుస్తారు అని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం నమ్ముతున్నాం.
ఎందుకు అంత నమ్ముతున్నారు ఖచ్చితంగా చేస్తారని?
ఇప్పుడు మా రాజకీయాల్లోకి వచ్చారు, రాకముందే ఎన్నో చాలా సమస్యలు చేసామని టీవీల్లో విన్నాము. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఇటువంటి తేలిగ్గా చేసేస్తారు, ఇటువంటి నమ్ముతున్నామండి. అధికారంలో లేకముందే చేశారు, అధికారం చేతిలో ఉన్నప్పుడు ఏదైనా చేయగలుగుతారు.
అసలు ఆయన డబ్బుల కోసం వచ్చాడంట కదా రాజకీయాల్లోకి.
అది అంత జనరం జనం రకరకాల మాటలు మాట్లాడుకుంటారండి. అవన్నీ ఎట్టకు ఆయన గురించి మాకు ఒక ఇదే ఉందండి. ఫస్ట్ నుంచి వాళ్ళ అన్నయ్య గారు చిరంజీవి గారు అన్న, ఈ పవన్ కళ్యాణ్ గారు అన్న, వీళ్ళంతా మాకు ప్రత్యేకంగా అభిమానం ఉండేవాళ్ళు.
మరి పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చూసుకుంటే ప్రజలకి అండగా ఉండి ప్రజలకి ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవి తీరుస్తున్నాడు ఆయన?
తీరుస్తున్నారండి, తీరుస్తున్నారు. అన్ని సమస్యలన్నీ ఒకటి ఒకటి తీసుకొస్తున్నారు. ఇప్పుడు జనం కూడా ఎవరు చూసినా పరిపాలన బాగా, కూటమి పరిపాలన బాగుంది, ఇక జ ఇసుక వదిలి ఫ్రీగా వదిలేసి జనం వాళ్ళు చే భవన నిర్మాణ కార్య చేసేవాళ్ళు వాళ్ళు అందరికి పని అన్ని పనులు జరుగుతున్నాయండి, అంతా బాగుంది అంటున్నారు. అది
మరి పవన్ కళ్యాణ్ ఇంకా ముందు ముందు ప్రజలకు అండగా ఉంటారంటారా?
ఇంకా ముందు అండగా ఉండాలని, ఇంకా ఆయన ఈ పదవి కాకుండా ఇంకా ఉన్నతమైన పదవిని అధికారంలో రావాలని కోరుకుంటున్నాను. అది
ycp అధికారంలో ఉన్నప్పుడు చూస్తే పవన్ కళ్యాణ్ చాలా మాటలు అన్నారు,
ఉన్నారండి. ycp తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోయిందండి. అందుకని ప్రతిపక్షం కూడా లేకుండా ఇది అయిపోయింది. అది
అసెంబ్లీ గేట్ కూడా తొక్కనీయను అన్నారుగా పవన్ కళ్యాణ్.
అంటారండి. ఇప్పుడు గెట్టినోళ్ళు రకరకాలుగా అంటూ ఉంటారండి. అవన్నీ అవన్నీ మనం ఎట్ట పాటిస్తాం? తొక్కనేమంటే ఆయన ఎవరు సొంతం కాదు అసెంబ్లీ. జనం జనం ఎవరు నడిపిస్తే వాళ్ళు నడుస్తారు అసెంబ్లీ. అంతేగానండి ఈ ycp పట్టం కట్టుకుని ఉంటుందని మనం చెప్పలేం కదా. అది
పవన్ కళ్యాణ్ గురించి ఒక మాటలో ఏం చెప్తావు బాబాయ్ నువ్వు?
చాలా మంచివారు అండి. ఆయన ఇంకా ముందు ముందు ఉన్నతమైన పదవులోకి రావాలని కోరుకుంటున్నాం.
పెద్దమ్మ మీ పేరు?
నూరు భాష మస్తానమ్మ.
ఎందుకు వచ్చారు పెద్దమ్మ మీరు ఇక్కడ జనవాణి అనే కార్యక్రమానికి? ఏదైనా సమస్యతో వచ్చారా?
సమస్యతోటి గుండె నొప్పి, కళ్ళు ఆపరేషన్ చేసుకున్నాను.
ఆ! ఆ!
ఒకరు ఏమన్నా సహాయం చేస్తాడు, అయ్యగారిని చూసినట్టుంటుంది, కాళ్ళకి దండం పెట్టినట్టు అని వచ్చామమ్మా.
ఆ! ఆ!
అది ఎవరు చూసేవాళ్ళు లేరమ్మా.
మరి ఇక్కడ ఆ!
అది
ఇక్కడ ఇక్కడికి వచ్చారు కదా పెద్దమ్మ, మరి కళ్యాణ్ గారు ఖచ్చితంగా మీ సమస్య అనేది సాల్వ్ చేస్తారా?
చేస్తాడు అయ్యగారు, చేస్తాడు చేస్తాడని
ఆ! ఆ! ఎందు ఆ! ఎందుకు అంత నమ్ముతున్నారు ఆయన ఖచ్చితంగా చేస్తాడని?
నమ్ముతుంటే మంచోడమ్మా వ్యక్తి, చాలా మంచోడమ్మా.
ఆ! ఆ!
ఆయన చిన్నప్పటి నుంచి మేము ఆడ పని చేసేవాళ్ళం, వాళ్ళ సినిమాలో పని చేసేవాళ్ళం.
ఆ!
చాలా మంచోడు ఆయన అమ్మా.
ఆ!
అందుకే వచ్చాము ఇంత దూరం, లేకపోతే వచ్చేవాళ్ళం కాదు.
ఆ! మీరేమో మంచోళ్ళని అంటున్నారు, మరి ఆయన డబ్బుల కోసం రాజకీయాల్లోకి వచ్చాడని అంటున్నారుగా.
లేదు లేదమ్మా, డబ్బు లెక్క పెట్టాడు ఆయన.
ఆ!
ఆస్తి అంతా అమ్ముకొని వచ్చాడు ఈ దేశం.
ఆ!
ఏం లేదు ఆయన ఆస్తి, కోట్లు పెట్టాడు అందరికి.
ఆ!
మా మళ్ళీ చాలా మంచోడు.
హ్మ్.
అది మాకు
ప్రజలకు అండగా ఉంటాడంటారా మరి?
ఉంటాడు ఉంటాడు ఉంటాడు
ఆ!
ఆయన ఉంటాడు.
హ్మ్.
మంచోడు, చాలా మంచోడు, అందరికన్నా మంచోడు ఆయన.
హ్మ్.
మా మా సమస్య కూడా తీరితే అదేనమ్మా మేము అనుకోవటం.
హ్మ్. హ్మ్.
ఎవరు లేరమ్మా, దిక్కు లేరు, ముగ్గురు అడుక్కోవటం తినటం అది.
హ్మ్.
అందుకమ్మా గుండె నొప్పి చూపించుకోవటానికి కూడా లేవు డబ్బులు, అది ఇల్లు లేదు మాకు.
హ్మ్. ఆ! ఆ!
అందుకమ్మా మా సమస్య తీరుతాడని ఆ దేవుడి దయ వల్ల అది ఆయనకి కృతజ్ఞతలు చెబుతున్నానమ్మా.
ఆ! హ్మ్. హ్మ్.
చాలా మంచోడు ఆయన వ్యక్తి, చంద్రబాబు కన్నా ఇంకా మంచోడు ఆయన.
హ్మ్.
మేము చిన్నప్పటి నుంచి ఆడ సినిమాలో పనిచేసాం మేము, అంతప్పుడు పని చేశాను నేను.
హ్మ్. హ్మ్.
చాలా మంచోడు ఆయన.
హ్మ్.
మా ఆయన మంచోడు కాదంటే నేను ఒప్పుకోను.
హ్మ్. కాదు పెద్దమ్మ, మరి ycp అధికారంలో ఉన్నప్పుడు చూస్తే పవన్ కళ్యాణ్‌ని చాలా మాటలు అన్నారు, చాలా విమర్శించారు కదా! అసెంబ్లీ గేట్ కూడా తొక్కనివ్వనని అన్నారు కదా!
విమర్శించిన అన్నా కూడా ఆయన అన్ని ఇడిచి కింద తల ఉంచుకొని వచ్చేసాడు పైకి.
హ్మ్. హ్మ్.
మా చాలా మంచోడు ఆయన.
హ్మ్.
ఆయన గురించి చెడ్డగా ఎవరు అనుకుంటే ఊరుకోను నేను.
హ్మ్. హ్మ్.
మా సమస్య తీరుస్తాడు చాలమ్మా.
ఆ!
ప్రజల సమస్య మా సమస్య చాలు మాకు.
హ్మ్. మరి కూటమి వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన అనేది?
ఏంది బాగానే ఉంది, బాగానే చేస్తున్నాడు ఆయన.
కూటమి వచ్చిన తర్వాత పరిపాలన ఆ! ఎట్లా చేస్తున్నారు? ఆ!
కాకపోతే ఇందాక ఏంటంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని నెట్టారు, ఆయన దండం పెడదామంటే నెట్టారు.
హ్మ్. హ్మ్.
అడిగా నేను పోలీసు ఆయన, నువ్వు ఇప్పుడు చూసావు సినిమాలో, మేము పనిచేసేవాళ్ళం, మేము మాకు తెలుసు, నేను ముసలిదాన్నైనా నాకు తెలుసు అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అందాం అనుకుంటే కూడా ఇది మిమ్మల్ని ఇక్కడ నిలబెట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మాట్లాడిన వీళ్ళు ఇక్కడ నిలబెట్టాడు వాళ్ళే మమ్మల్ని అందరు.
హ్మ్. మరి కాదు పెద్దమ్మ, ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వేం చెప్తావు?
మంచోడని చెబుతా, వ్యక్తి మంచోడు, అందరికన్నా మంచోడు ఆయన.
ఆ! ఆ!
సినిమా యాక్టర్ల కల్లా ఆయన చాలా మంచోడు ఆయన.
హ్మ్. మరి ముందు ముందు ఎలా చూడాలనుకుంటున్నావు పవన్ కళ్యాణ్?
అది ముందు ముందు అంటే ముందు ముందు చేస్తాడు, వెనక వెనక చేస్తాడు. నేను గెలిచాను, నేను గట్టెక్కాను అన్నాడు ఆయన.
ఆ! హ్మ్.
చాలా మంచోడు.
హ్మ్.